హలో అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం మనతో పాటు టీపీసీసీ అధికార ప్రతినిధి భవానీ రెడ్డి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే హారిక.
మేడం, ఇప్పుడు ప్రస్తుతం మనకు ఎక్కువగా నడిచేది ఫోన్ ట్యాపింగ్ ఒకటి, రెండవది Delhi liquor scam. Phone tapping గురించి మాట్లాడుకుంటే పరిపాలన పక్కన పెట్టేసి ఫోన్ ట్యాపింగ్ మీద పడ్డారు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు కేటీఆర్ గారు. ఈ రోజు ట్విట్టర్లో అదే సెన్సేషన్, మీరేమంటారు?
అదే కదా, నిజంగా కూడా మేము పరిపాలన మీద దృష్టి సాగించినాం కాబట్టే చాలా బాగా నడుస్తూ ఉంది. ఇప్పుడు గడిచిన రోజులలో కూడా ఉద్యోగాలు ఇచ్చినాము, మహిళలకు చెప్పిన మహాలక్ష్మి పథకం కింద ఏం చెప్పినామో అవన్నీ ఇచ్చినాం. 6 గ్యారంటీలన్నీ దాదాపుగా అమలు చేస్తూ ఉన్నాం. చక్కగా ముందుకు పోతూ కొత్తగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవన్నీ కూడా ముందుకు పోతున్న క్రమంలో వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ అనేది అట్లా వచ్చింది అంతే. తెలిసినప్పుడు ఎవరైనా ఒకటే, ఇప్పుడు పర్సనల్ మ్యాటర్స్ని ఇద్దరు మాట్లాడుకునే ముచ్చటను మూడో వ్యక్తి విన్నాడు అన్నప్పుడు అది how danger it is. So దాని మీద డెఫినెట్గా చట్టం తన పని తను చేసుకుంటుంది, గవర్నమెంట్కి ఏం సంబంధము, దానికి సంబంధించిన శాఖలు ఉన్నాయి, చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. దానికి ఆయన ట్విట్టర్ వేదికగా ఆయన పని అదే కదా, ట్విట్టర్ ఫస్ట్లో అయితే మొత్తం ట్విట్టర్లోనే ఉంటుండే, ఇంక ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు కదా, ఏం పని, ట్విట్టర్లు ఇంకా కంటిన్యూ అవుతున్నట్టున్నాడు. ట్విట్టర్లో ఉంటే కాదు, ప్రజలల్లో ఉండాలి. ప్రజలల్లో ఉంటే రేపేమన్నా ఒకటో రెండో పార్లమెంట్ గెలుస్తావు, లేకపోతే సున్నా.
అండ్ ఇప్పుడు ఎండిపోతున్న పొలాలకు అండగా, అంటే రైతులకు అండగా కేసీఆర్ ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నారు, ఆరోగ్యం బాగాలేదని, కాలుకు ఇబ్బంది అయిందని ఇప్పుడు బయటకు వచ్చారు. ఇప్పుడు దాంతో బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారంటే పులి బయటకు వచ్చింది, ఇక అందరూ మూడ్చుకోవాల్సిందే తోక అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఆయన ఇన్ని 10 ఏళ్ళు పరిపాలన గాలికి వదిలేసి ఇప్పుడు వచ్చి ముసలి కన్నీరు గారిస్తే తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. రైతుల పక్షాన మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీయే ఉంది. రైతులకు గతంలో రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, మద్దతు ధర ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అన్నింటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది. ఉచిత కరెంట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీయే. సో జనాలు నమ్మిండ్రు కాంగ్రెస్ పార్టీకి ఒకసారి అధికారం ఇచ్చిన తర్వాత ఆయన వచ్చి ముసలి బయటకు వస్తుంది, పులి బయటకు వస్తుంది, ఏది బయటకు వస్తుంది, ఒక జంతువులాగా ఎందుకు ఆయన ఆయన మలుచుకుంటూ నాకు అర్థమైతలేదు. Thanks and మీరు రెస్ట్ తీసుకోండి.
అండ్ ఇప్పుడు రైతులకు అండగా నేను 30, 31 తారీఖు దీక్ష, నిరాహార దీక్ష చేస్తా అని చెప్పేసి కొప్పుల ఈశ్వర్ ప్రకటించారు. ఇప్పుడు 36 గంటల నిరాహార దీక్ష చేస్తా అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇది ఫలిస్తుంది అంటారా ఈ ఎన్నికల సమయంలో?
అదే ఇన్ని రోజులు 10 ఏళ్ళు రైతుల పక్షాన ఎక్కడ నిలబడి మాట్లాడకుండా అన్నమో రామచంద్ర అని వాళ్ళు ఏడుస్తూ ఉంటే పట్టించుకున్న పాపాన పోకుండా ఇప్పుడు వచ్చి నేను దీక్షలు చేస్తా అది చేస్తా అంటే ఎవరు నమ్మరు. అందుకే కదా ఆయన మొన్న ఓడిపోయిండు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏదో కొత్త వేషం కట్టి పూటకో వేషం కట్టుకుంటా మాట్లాడితే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. That's what I just answered that question. So అదే చెప్తా ఉన్నా, ఇవన్నీ కూడా తూతూ మంత్రంగా చేసేటి దీర్ఘకాలికంగా రైతులకు ఏవి ప్రయోజనాలు ఉంటాయో అవి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన కూడా రైతు బిడ్డ, స్వయంగా కూడా తను రైతుల పక్షాన నిలబడతాడు అని చెప్పి చెప్తా ఉన్నాం.
అండ్ ఢిల్లీ liquor scam విషయానికి వస్తే ఇప్పుడు కేజ్రీవాల్కి రాహుల్ గాంధీ సపోర్ట్ చేశారు, అమెరికా కూడా అంటే ఖండిస్తుంది దీనికి సంబంధించి.
కానీ మన దగ్గర ఎందుకు కవితని సపోర్ట్ చేయట్లేదు, ఎందుకు ఖండించడం లేదు అంటే అక్కడ కూడా ప్రతిపక్షమే ఆమ్ ఆద్మీ పార్టీ, ఇక్కడ ఇది ప్రతిపక్షం అయినప్పటికీ మన కాంగ్రెస్ పార్టీ ఎందుకు సపోర్ట్ చేయట్లేదు?
kavitha arrest మీద ఫస్ట్ కేసీఆర్ కూడా స్పందించే కంటే ముందే మేము స్పందించినాం, చెప్పినాం తప్పు చేస్తే ఎవరు కూడా చట్టానికి అతీతులు గారు, చట్టం ముందు అందరూ ఒకటే అని చెప్పినాం. కాకపోతే అయినప్పటికీ ఇప్పుడే ఎందుకు అనే క్వశ్చన్ మేమే మొదలు అడిగినామమ్మా హారిక. మేము డెఫినెట్గా తప్పు చేసిండ్రు, తప్పించుకుపోలేరనే చెప్తున్నాం ఎవరి విషయంలో. కానీ ఇదొక డ్రామా లాగా, ఎలక్షన్లో జిమ్మిక్ లాగా ట్రిక్ ప్లే చేసి ఏవో సీట్లు గెలుస్తామో అనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వెళ్తున్న దిశలో ఎన్ని రోజులు వాళ్ళు అట్లనే ఉంచుతారు అనేది కూడా మనకు తేలలేదు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు అరెస్ట్ అయితే చేసిండ్రు, జైలుకి అయితే పంపిండ్రు, ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఏం చేస్తారు అవన్నీ కూడా questions. We have lot of questions. So ఇప్పుడే ఏది అయిపోలేదు, ఇప్పుడే ఏది ఆరంభం కాలేదు, అంతం కాలేదు. Let's wait and see.
And BJP BRS ఒకటే అని చెప్పి శాసనసభ ఎన్నికల్లో అందరు అన్న విషయమే కాంగ్రెస్ నాయకులు ఆరోపించిన విషయం ఇది. అయితే ఇప్పుడు kavitha arrest ఇప్పుడు అలా ఫ్రెండ్షిప్ కట్ అయింది అంటారా?
ఫ్రెండ్షిప్ కట్ కావడు కాదు, తెలివిగా ఓట్లు ఇక్కడ తెలంగాణలో ఓట్ను పోలరైజ్ చేసుకుంటున్నారు వాళ్ళ వైపు. బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీ వేయించుకునే దిశలో ఇదంతా కూడా డ్రామా అని చెప్తా ఉన్నాం మేము. సో వాళ్ళు ఏది చేసినా కూడా జనాలు ఎవరు నమ్మరు. ఎందుకంటే గతంలో వాళ్ళు తెచ్చిన అన్నింటికి అన్ని చట్టాలకు వీళ్ళు ఎస్ అన్నారు, అన్ని ఏది చెప్పినా కూడా నేను చెప్పిన ఫర్ ఎగ్జాంపుల్ డిమానిటైజేషన్కి ఎస్ అన్నారు వీళ్ళు, జిఎస్టీకి ఎస్ అన్నారు, 370కి ఎస్, అన్నింటికి ఎస్ అన్నారు. ఆఖరికి రైతుల పాలిట శాపంగా మారిన నల్ల చట్టాలకు కూడా వీళ్ళు ఎస్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు రైతుల పక్షపాతి, నేను రైతుల పక్షాన్ని ఉంటా అంటే ఎవరు నమ్ముతారు? నువ్వు అప్పుడు ఎందుకు ఒప్పుకున్నావు? నీ సాక్షాత్ నీ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కూడా పోతుంది అన్నాక కూడా ఈయన ఎస్ అని చేతులు లేపిన అన్నట్టు ఇప్పుడు రైతుల పక్షాన పోయి ముసలి కన్నీరు గారిసే no one will accept him. So అదే చెప్తా ఉన్నాం మొదటి నుంచి కూడా, హస్తం మన నేస్తం, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండండి. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీతోని అత్యధిక స్థానాలు గెలిపించి ఇవ్వండి, చక్కటి పరిపాలన అందిస్తామని చెప్తా ఉన్నాం.
సీఎం రిలీఫ్ ఫండ్ కి సంబంధించి హరీష్ రావు పిఏ అనొచ్చు, లేకపోతే కంప్యూటర్ అసిస్టెంట్ అని అంటున్నారు, ఆయనను అరెస్ట్ చేశారు. అంటే ఇప్పుడు హరీష్ రావు ఏమైనా స్కామ్ చేసిందంటారా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ లో?
హరీష్ రావు స్కాములు చాలా ఎక్కువ ఉన్నాయి, చిన్న చిన్నవి కూడా చేస్తాడని నేను అనుకోలేదు. బట్ అది కూడా వాళ్ళ భరోసా లేకుండా వాళ్ళ పెద్దలు మంత్రి దగ్గర ఉన్నట్టు ఆయన అట్లా చేసిండు అంటే వాళ్ళది ఆజ్ఞ లేకుండా అయితే చేస్తాడని నేను అనుకోను. డెఫినెట్ గా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంటది. బట్ ఆయన చేసిన ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి. కాళేశ్వరంలో సగం కల్పిట ఆయన్నే, మొత్తం అన్ని పైసలు ఆయన దగ్గరనే ఉన్నాయి. అది వదిలేసి ఇదేదో సీఎం రిలీఫ్ ఫండ్ అవి ఇవి అంటా ఉన్నారు. పెద్ద పెద్ద అన్ని బయటికి వస్తాయి, భయంకర నిజాలన్నీ కూడా జనాలకు తెలిసే తొందర. Thank you.
Thank you madam, thank you.